Back to my channel. ఈరోజు మనం మాలల యొక్క చరిత్ర గురించి తెలుసుకుందామండి. దీనిని నేను ఆధారాలతో సహా మీకు నిరూపిస్తాను. ఎందుకంటే ఆధారాలతో కూడిన వీడియో అనేది అందరికీ కావాలి. ఆధారాలు లేకుండా చెప్తే అది అవాస్తవం, అశాస్త్రీయంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆధారాలతో సహా మీకు చూపిస్తాను. ఎందుకంటే మాలల యొక్క చరిత్ర అనేది చాలామందికి తెలీదు. ఎందుకంటే అందరూ దానిని ఒక దళిత కులంగానే చూస్తారు. కానీ యాన్షియంట్ history లో దానికి ఒక గొప్ప చరిత్ర ఉందని ఎవ్వరికీ తెలియదండి. ఇప్పుడు మనం మాలల గురించి మాట్లాడుకుంటే మాలల్ని సమాజంలో ఒక దళిత కులంగానే చూస్తారు. కానీ వాళ్ళ వెనక ఉన్న అసలు చరిత్రని ఎవరు పట్టించుకోరు, గమనించరు. కానీ వాళ్ళు అసలు దళితులు ఎందుకు అయ్యారు అనే దానికి వాళ్ళ దగ్గర జవాబు అనేది ఉండదు. ఎందుకంటే దళితులు అనగా బ్రాహ్మణీకరించబడని వాళ్ళని, అలాగే వాళ్ళు యాక్సెంట్ history చూసుకుంటే వాళ్ళు బౌద్ధులని లేదా ప్రకృతి ఆరాధికులని ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు బ్రాహ్మణీకరించబడకపోవటం వల్లనే వాళ్ళని దళితులుగా చేశారని ఎవరికీ తెలియదు. అసలు ఈ మాలలకి మాల